ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి, సోమవారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నేటి పంచాంగ వివరాలు. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష ఏకాదశి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశ తిథి. ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి మృగశిరా నక్షత్రం. ఈరోజు యోగం వృద్ధి యోగం సాయంకాలం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ధ్రువయోగం. ఈరోజు కరణం బాలవకరణం ఉదయం పది గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం నుండి మూడు గంటల ఒక్క నిమిషం వరకు. పునః రాత్రి రెండు గంటల పదిహేడు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి ఆరు గంటల ఒక్క నిమిషం నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు.
ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ వృషభ రాశిలో చంద్రుడు, శుక్రుడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో రవి వక్రించిన బుధుడు, సింహరాశిలో కుజుడు వక్రించిన కేతువు, కుంభరాశిలో వక్రించిన రాహువు, మీనరాశిలో వక్రించిన శని. ఇవి గ్రహస్థితి గమన వివరాలు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఉంది అనేది ఈ విశేషంలో మనందరం తెలుసుకుంటూ, ముఖ్యంగా రవి పుష్యమి నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నారు, చంద్రుడు రోహిణి నక్షత్రం రెండో పాదం, కుజుడు పూర్వ పలుగుని పుబ్బా నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నారు, బుధుడు ఆశ్లేష నక్షత్రం రెండో పాదంలో ఉన్నారు, గురుడు ఆరుద్ర నక్షత్రం మూడో పాదంలో ఉన్నారు, శుక్రుడు మృగశిర నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నారు, శని ఉత్తరాభాద్ర రెండో పాదంలో ఉన్నారు, రాహు పూర్వాభాద్ర రెండో పాదంలో ఉన్నారు, కేతువు కూడా పూర్వ పలుగుని నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నారు. అంటే ఇక్కడ చూడండి, కుజుడు సింహరాశి నుండి వెళ్ళిపోతున్నప్పుడు, అలాగే కేతువు సింహరాశికి దగ్గర అవుతున్న సందర్భం, రెండు కూడా పూర్వ పలుగుని నక్షత్రం నాలుగో పాదం, పుబ్బా నక్షత్రం నాలుగో పాదంలోనే కుజకేతువుల యతి జరిగింది. అంటే ఒకే నక్షత్ర పాదంలో రెండు గ్రహాలు ఉన్నాయని మనకు తెలుస్తోంది. దీన్ని బట్టి మనకి చంద్రుడు ఉన్నటువంటి నక్షత్రం నుండి చంద్రలగ్నాత్తు మరి రాశి ఫలాలు తెలుసుకునేటువంటి విశేషం ప్రతి ఒక్కరికి ఉంది. అలాగే ఆ యొక్క శనిగారు ఉత్తరాభాద్ర అంటే శని జనన కాలంలో ఉన్నటువంటి తన సొంత నక్షత్రంలోనే ఉన్నారు. అలాగే బుధుడు ఆశ్లేష నక్షత్రం, బుధ జనన కాలంలో ఆశ్లేష నక్షత్రం తన సొంత నక్షత్రంలోనే ఉన్నారు. అంటే వీటి యొక్క వక్రించినటువంటి ఫలితాలు ఎంత విరివిగా ప్రభావితం చేస్తాయి అని చెప్పడం కోసమే ఈ యొక్క కార్యక్రమంలో ఈ విశేషంలో మీ అందరికీ తెలియపరుస్తూ, ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి మొట్టమొదటి ఆరాధన గణపతి ఆరాధన. గణపతి ఆరాధన చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శివారాధన ఖచ్చితంగా చేయాలి. శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ పంచాక్షర మంత్రాన్ని చదువుకుంటూ మనకి లభించిన పదార్థాలతో అభిషేకం అధికంగా చెయ్యాలి. ఎందుకంటే కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శివారాధన చేయడం వల్ల కాలాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అందువల్ల నేటి విశేషాన్ని మీరందరికీ తెలియపరిచాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులకి ప్రస్తుతం చంద్రశుక్రులు కుటుంబ వాగ్ధన స్థానంలో ఉన్నటువంటి సందర్భం. ప్రస్తుతానికైతే ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజు వరకు చాలా బాగానే ఉంటుంది. కాకపోయినా పరిస్థితుల ప్రభావ తీవ్రత పరీక్షాకాలంలోకి వెళ్తోంది. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా ఈరోజు శివాలయానికి వెళ్ళండి, చక్కగా శివ సందర్శనం చేసుకోండి. ఏదైనా పదార్థం లభిస్తే అభిషేకం చేసుకోండి. అభిషేకానంతరం స్వామివారి దగ్గర అభిషేకం చేసిన పండితులకి దక్షిణ ఇచ్చి వారి పాద నమస్కారం చేసి ఆశీర్వచనం పొందండి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావ తీవ్రత ఉన్నది. ద్వాదశంలో శని వక్రించినప్పటికీ కూడా ఆ యొక్క స్థానం మార్పు రాలేదు. ఇది గమనించాలి మేషరాశి వారు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి ప్రతి పనిలో పట్టుదలగా పట్టు విడవకుండా చక్కనైనటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం శివారాధన సర్వశ్రేయోదాయకమని చెప్పడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి వారికి మరి రాశి చక్రంలో ఉన్నటువంటి శుక్రబలం తగ్గుముఖం పట్టి ద్వితీయంలో ఉన్న మిథున రాశి వైపు ప్రయాణం చేసే రోజులు వచ్చేసాయి. అందువల్ల ప్రతి ఒక్క ఈ యొక్క వృషభ రాశి వారు కూడా మీరు ఏదైనా సరే సాధించాలి అనేటువంటి తపన, ఏదైనా పట్టుదలగా దీన్ని మనం అన్ని రకాల లక్ష్య సాధనగా ముందుకు వెళ్ళాలనేటువంటి కోరిక ఈరోజు అమాంతం పెరుగుతుంది. ఇప్పటిదాకా ఉన్నటువంటి జీవితం వేరు, ఇక నుండి వృషభ రాశి వారి జీవితంలో మార్పులు వస్తాయి. అందువల్ల శుభవార్త శ్రవణపరమైనటువంటి రోజులు మొదలయ్యాయి. అందువల్ల చక్కనైనటువంటి గణపతి ఆరాధన, శివారాధన రెండూ కూడా చక్కగా చేసుకుని మరి వృషభ రాశి వారు మారేడు దళాలతో కనుక శివారాధన చేసి అర్చన చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా పరమేశ్వరుడు అనుగ్రహంతో వృషభ రాశి వారు దిగ్విజయ శుభవార్త వింటారు ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి మరి ద్వాదశ స్థానంలో రెండు గ్రహాలు ఉన్నాయి. ఒకవైపు చంద్రుడు అధిక వ్యయాన్ని, ఒకవైపు శుక్రుడు అనవసరమైనటువంటి ఖర్చులని ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తొందరపడి అనవసరమైన విషయాల జోలికి వెళ్ళవద్దు మిథున రాశి వారు.
మీరు చక్కనైనటువంటి బృహత్ ప్రణాళిక యోగంగా రానున్న కాలంలో మిథున రాశి అవివాహితులు ఎవరైనా ఉంటే, ఇటు పురుషులు కావచ్చు అటు స్త్రీలు కావచ్చు, శుక్రుడు ఎప్పుడైతే మీ రాశి చక్రంలోకి ఈ నెలాఖరికి వస్తారో ఖచ్చితంగా మీకు వివాహ శుభ సందర్భ సందర్భాలు ఏర్పడతాయి, మంచి సంబంధాలు కుదురుతాయి. చక్కగా మీ పెద్దలు ఏ విధంగా సూచిస్తారో ఆ విధంగా చేయండి. ఎందుకంటే రాశిచక్రంలో గురుడు ఉన్నారు. అలాగే ఈ చంద్రబలం అనేది ప్రతిసారి పరీక్ష పెడుతూ ఉంటుంది మిథున రాశి వారికి. చక్కనైనటువంటి పరిహారాలు సాధించడం కోసం మిథున రాశి వారు మీరు చక్కగా ఈరోజు శివారాధన చేయండి, మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి ముఖ్యంగా వ్యాపారంలో ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా వ్యాపారస్తులకు మాత్రమే ప్రత్యేకం కర్కాటక రాశి వారికి ఈరోజు. ఎందుకంటే రాశిచక్రంలో బుధుడు వక్రించి ఆశ్లేష నక్షత్రంలో ఉన్నప్పటికీ కూడా మీరు వ్యాపారస్తులైతే కర్కాటక రాశి వారికి చెందిన వారైతే కొంచెం అప్రమత్తంగా ఉండండి. భాగస్వామ్య వ్యాపారాల్లో చాలా అప్రమత్తమైన కీలకవంతమైన నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే బుధుడు సింహరాశిలోకి వచ్చేంత వరకు కూడా కర్కాటక రాశి వ్యాపారస్తులకి ఇబ్బందికరమైన పరిస్థితి. చెప్పాలంటే కర్కాటక రాశి వారికి బుధుడు ఎప్పటి నుండి పరీక్ష పెడుతున్నాడు? సుమారు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటో తారీఖు నుండి లెక్క వేసుకుంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై ఐదు నెలల నుండి వ్యాపారస్తులందరూ కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు పెట్టిన పెట్టుబడి రూపాయి అయితే వచ్చిన లాభం రాకపోగా ఆ కనీసం ఆ పెట్టుబడి కూడా వెనక్కి రావట్లేదు. అంతగా టైట్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు. కారణం రాశిచక్రంలో ఉన్నటువంటి బుధుడు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా చక్కనైనటువంటి శివారాధన చేసుకుని పెసలు చక్కగా నవగ్రహాలలో ఉన్నటువంటి బుధగ్రహ అనుగ్రహం కోసం పెసల్ని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. ఈరోజు చాలా మంచిది, మీకు శుభం చేకూరుతుంది. ఏకాదశ చంద్రుడు శుభవార్తనిస్తాడు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి చెప్పాలంటే పరీక్షాకాలం తగ్గుముఖం పట్టింది. ఇందులో ఎటువంటి మొహమాటం లేదు సింహరాశి వారికి. మనకున్న రాసుల్లో పన్నెండు రాసులు, ఈ పన్నెండు రాసుల్లో అత్యంత శక్తివంతమైన రాశి సింహరాశి. ఇందులో ఎటువంటి మొహమాట పడ పడాల్సిన పని లేదు. ఎందుకంటే సింహరాశి వారికి గత రెండు సంవత్సరాలుగా ప్రతీదీ కష్టంగానే ఉంది. రెండు వేల ఇరవై మూడు కష్టమే, రెండు వేల ఇరవై నాలుగు కష్టపడ్డారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సగం రోజులయ్యాయి. అంటే రెండున్నర సంవత్సరాల కష్టానికి ఈ రోజు నుండి గ్రహాలు అనుకూలతలు పెరిగేటువంటి సందర్భం మొదలైంది. ఇందులో ఎటువంటి మొహమాటము లేదు. ప్రతి విషయంలో శుభ కార్యక్రమాల పరంపర మొదలవుతుంది. మీ చేతుల మీదుగా చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క శుభ కార్యక్రమం చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రయత్నానికి సిద్ధపడండి. ఖచ్చితంగా సింహరాశి వారికి శుభ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి స్థితి ఏర్పడబోతోంది ఈ రోజు నుండి. అలాగే కుజుడి యొక్క తీవ్రత తగ్గుముఖం పట్టే రోజులు వచ్చేసాయి. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు విజయభేరి మోగించడానికి సిద్ధంగా ఉండండి. అతి తొందరలోనే వీరికి అన్ని శుభాలు జరుగుతాయి, రుణాలు తీరిపోతాయి, ఆరోగ్యం కుదుటపడుతుంది. ప్రతి విషయంలో కూడా వీరికి అన్ని రకాలుగా శుభ పరంపర వ్యాప్తవుతుంది. శివారాధన, మీరు ఎంత పళ్ళరసంతో శివారాధన చేస్తారో అంత అద్భుతంగా ఉంటుంది ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించి వ్యాపార లాభం ఇక నుండి మొదలవుతుంది. చాలా అద్భుతమైన వ్యాపార లాభం మొదలవుతుంది. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి నష్టద్రవ్యం అనేది తిరిగి రావడానికి సంబంధించిన రోజులు ఇక నుండి మొదలవుతున్నాయి. ప్రతి విషయంలో పట్టు సడలకుండా, ముఖ్యంగా కుజుడు మీ రాశిలోకి వస్తున్నాడు అంటే మీకు కోపం, ఆవేశం అధికమయ్యే సందర్భాలు అధికంగా ఉంటాయి. అందువల్ల కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకుని మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ప్రతి ఒక్క విషయాన్ని కూడా అర్థం చేసుకుని వ్యవహారం చేస్తే కన్యారాశి వారికి మాత్రం నూటికి నూరు శాతం అద్భుతాలు సృష్టించబోతున్నారు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో. గ్రహస్థితి కలిసి వచ్చే రోజులు వచ్చాయి. అందువల్ల శివారాధన చక్కనైన ఆవు పాలతో చేసుకోగలిగితే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి నీలాపనిందా దోషం అంటే మిథ్యా అపవాద దోషం మొదలైంది. ఈరోజు మీరు చేసినటువంటి ప్రతి పనిలోని విమర్శకుల యొక్క దృష్టి అధికంగా ఉంటుంది. మీ మీద నీలాపనిందలు వేస్తారు. మీరు ఎంత పాటుపడినా కూడా, ఎంత పని చేసినా కూడా గుర్తింపు రాకపోగా మీ మీద నిందలు వేసేవారి సంఖ్య అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా ఈ తులారాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా చదువు మీద ఆసక్తి తగ్గుతూ వస్తుంది. గ్రహస్థితి కొద్దిగా చదువు మీదే ఉంటుంది ప్రతి విషయం. ఎందుకంటే గురుడు బలంగానే ఉన్నారు, కానీ మిగిలిన గ్రహాలు ఆ చదువుకి ప్రతిబంధక దోషం ఎక్కువగా ఉంటుంది ఈ రోజు నుండి. అందువల్ల చక్కగా మీ యొక్క పెద్దవాళ్ళ మాట విని, ముఖ్యంగా మీ తండ్రి గారి పడినటువంటి కష్టాన్ని అర్థం చేసుకుని తులారాశిలో పుట్టిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చక్కగా చదువు మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే దానికి ప్రతిబంధకం ఎక్కువగా ఉంటుంది ఈ రోజు నుండి. ప్రతి ఒక్క తులారాశి జాతకులు కూడా ఈరోజు శివారాధన చేస్తే ఖచ్చితంగా మీ మీద నీలాపనింద దోషం అనేది పోతుంది. గణపతిని కూడా బాగా ధ్యానం చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ఇక నుండి ఆర్థికపరమైన సౌజన్యకత అనేది వీరికి బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వారి దగ్గర డబ్బులు ఎప్పుడు లేవు అంటే రెండు వేల ఇరవై మూడు అంతా లేవు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా సరైన రూపాయి లేదు, రెండు వేల ఇరవై ఐదు జూలై నెలాఖరు దాకా డబ్బుల పరిస్థితి చాలా ఇబ్బందికరంగానే ఉంది. మరి ఈ రోజు నుండి ఆ ధనం అనేది చేతిలో ఉండడానికి ఆస్కారం అధికంగా ఉంటుంది. అష్టమ గురు దోషం ఉంది, కానీ ఆ మిగిలిన గ్రహాలన్నీ కూడా చక్కనైనటువంటి శుభమాలికా యోగంలోకి, ఎందుకంటే సప్తమ స్థాన చంద్రుడు భార్యాభర్తల దాంపత్య జీవితాన్ని పెంచి సత్సంతాన యోగానికి పునాదులు వేసి ఆర్థికాభివృద్ధికి ఆ యొక్క అడుగులు వేసేటువంటి స్థితి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధికంగా ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెరగడం, అవివాహితులకి చక్కనైనటువంటి శుభ సందర్భాల్లో ఉన్న సంబంధాలు కుదరడం ఇత్యాదివన్నీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. శివారాధన చేయడం వల్ల వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి వృశ్చిక రాశి వారు, ఈ నెలాఖరు నుండి అంటే శ్రావణ మాసం మొదటి రోజు నుండి ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు జాక్పాట్, ప్రతి విషయంలో కూడా అదృష్ట యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంతవరకు ఓపిక పట్టండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి ప్రతి విషయంలో కూడా ఇక నుండి బాధ్యత పెరుగుతుంది, ధనం పెరుగుతుంది, వీరి యొక్క స్థిరాస్తి విషయాల్లో మంచి మార్పులు వస్తాయి, వృత్తి పెరుగుతుంది, ప్రతిదీ కూడా పెంపుదలగానే ఉంటుంది. ఒక్కటితో మాత్రం తగ్గుతుంది, అదే నరఘోష. ఇంతవరకు జనదృష్టితో బాధపడుతున్నటువంటి ఈ యొక్క ధనస్సు రాశి వారందరికీ కూడా నరఘోష తగ్గి, జనఘోష తగ్గి, జనదృష్టి తగ్గి, జనాదరణ పెరిగేటువంటి రోజులు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ధనస్సు రాశి వారు ఆనందంగా చక్కనైనటువంటి పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తే ఖచ్చితంగా మీకు అన్ని రకాలుగా శుభం చేకూరే రోజులు వచ్చేసాయి. ఇంట్లో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు మీ మాట విని మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా పెంపుదలకు ఉపయోగపడే విధంగా ఉన్న రోజులు మొదలయ్యాయి. కుటుంబంలో ఉన్న అనిశ్చిత వాతావరణం దూరమయ్యి సఖ్యత వాతావరణం పెరుగుతుంది. ఇది చాలా పెద్ద మార్పు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి. శివారాధన చేయడం, పంచామృతాలతో శివుడికి అభిషేకం చేయడం, మారేడు దళాలతో అర్చన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా కాలం పరీక్ష పెడుతోందా అన్నట్టుగా ఉంటుంది ఈరోజు. ప్రతి విషయంలో కూడా గొడవలు, దెబ్బలాటలు, మనస్పర్ధలు అనేక రకాలుగా ఎక్కువగా ఉంటాయి. మకర రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మౌనం వహించాలి ఈరోజు. ప్రతి విషయంలో కూడా మౌనం వహించవలసిందే. లేకపోతే మీరు మంచి మాట్లాడినా నిజాయితీగా ఉన్న అవతల వాళ్ళు మీ మీద నిందలు వేస్తారు. అందువల్ల మకర రాశి వారికి సోమవారం శివారాధన చేసి మౌనంగా ఉండడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి కష్టకాలం ఈ రోజు నుండి అధికంగా మొదలైంది. చాలా అధికంగా మొదలైంది. ఇందులో మొహమాటమేమీ లేదు. ఎందుకంటే కుజకేతువులు పూర్వ ఫల్గుణి నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నారు. మరి కేతువు యొక్క దృష్టి ఉంటుంది, లగ్నరాహువు యొక్క ప్రభావం ఉంటుంది. అష్టమ కుజదోషంకి సిద్ధమవ్వాలి కుంభరాశి వారు. రానున్న కాలంలో ఇప్పుడు ఉన్న సప్తమ కుజుడు అష్టమ కుజుడిగా వెళ్తున్నారు.
ఈరోజు రాహువు యొక్క ప్రభావ తీవ్రత అధికంగా ఉంటుంది. ఇంట్లో మనస్పర్ధలు వస్తాయి. మీరు మాట్లాడిన ప్రతి మాటలోనే తప్పులు వెతికేవారు ఎక్కువగా ఉంటారు. కుంభరాశి వారు శివారాధన అధికంగా చేసుకుంటూ చెరుకు రసంతో కనుక అభిషేకం చేసుకుంటే వ్యాపార లావాదేవీలు, వ్యవహార జయం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులందరికీ కూడా ఈ రోజు నుండి వీరికి వ్యాపార రంగం వారికి, ఉద్యోగ రంగం వారికి, మీనరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రంగంలోనే ఉన్న వారికి అద్భుతంగా ఉండేటువంటి రోజులు ఉన్నాయి. నిజం చెప్పాలంటే మీనరాశి వారికి ఈ యొక్క సోమవారం మంచి శుభ పరంపర, శుభవార్త, జీవితకాలంలో వెళ్ళలేని ఒక మంచి శుభవార్త వినపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మీనరాశి వారికి విక్రమస్థానంలో ఉచ్చచంద్రుడు చాలా అద్భుతంగా ముందుకు నడిపించే విధంగా ఉంటుంది. అందువల్ల చక్కనైనటువంటి ధనాదాయ యోగం మొదలైంది. మీనరాశి వారు శివారాధన అధికంగా చేసుకోవాలి, శివ సందర్శనం చేసుకోవాలి. ఖచ్చితంగా శుభం జరుగుతుంది, కాలం కలిసి వస్తుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి కూడా నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. సోమవారం నాడు శివాలయానికి వెళ్తే మనకు వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది? చాలామంది మనసులో ఉంటుంది. అక్కడ మీరు ఒక్కసారి శివాలయంలో అడుగుపెట్టారనుకోండి సోమవారం నాడు ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు ఉన్నటువంటి హోర చంద్రహోర. ప్రాతకాలంలో చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని మీరు శివాలయంలోకి వెళ్ళి చక్కగా ఆ యొక్క ఉదయం ఆరు నుండి ఏడు వరకు ఉన్న చంద్రహోరలో అడుగుపెట్టి స్వామి సందర్శనం చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడు చంద్రశేఖరుడు అనేటువంటి నామంతో మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. చంద్రమో మనసో జాతః అని అన్నారు. ఎంతటి వాడికైనా సరే మనశ్శాంతి కోసమే ఈ జీవితంలో ప్రతి ఒక్కరూ పోరాడతారు. అటువంటి మనశ్శాంతినిచ్చేది ప్రాతకాలంలో శివారాధన వల్ల వచ్చే విశిష్టత. అలాగే ఈ యొక్క శుభకాలం అనేది సోమవారం నాడు ఎప్పుడైనా సరే ఏ సంవత్సరం తీసుకోండి, ప్రాతకాలం ఐదు యాభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ఐదు నిమిషాల మధ్యలోనే ఉంటుంది. ఇటువంటి శుభకాలంలోని అమృతకాలంలో స్వామి యొక్క అభిషేకం, స్వామి యొక్క నామస్మరణ, స్వామి యొక్క సందర్శనం చేసుకుని స్వామి సేవ చేసుకున్నా చాలట. కనీసం స్వామి ఆలయంలో ఉండి స్వామివారి మంత్రాన్ని జపం చేసుకుంటూ ప్రదక్షిణ చేసినా చాలట. ఆ జీవితం పరమేశ్వరుడు సాఫల్యతను చేస్తాడు.
వివాహ సమయంలో వివాహాన్ని చేయిస్తాడు, ఉద్యోగ సమయంలో మంచి ఉద్యోగాన్ని ఇప్పిస్తాడు. అలాగే రుణ బాధలు లేకుండా ఆ యొక్క గ్రహాలని అదుపు చేసి రుణ సమస్యలు తీయలేకుండా చేస్తాడు. ముఖ్యంగా మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తుల్ని దగ్గరికి రానియకుండా, కృత్రిమ ప్రయోగ దోషాలనేవి లేకుండా పరమేశ్వరుడు కాపాడుతాడు. అందుకే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, అక్కడ శివాలయంలో స్వామివారి అభిషేకం చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులకి చక్కగా యథాశక్తి గురుదక్షిణ తాంబూలం ఇవ్వడం, వారి ఆశీర్వచనం తీసుకోవడం వల్ల విప్రప్రియుడైనటువంటి ఆ పరమేశ్వరుడు ప్రతి ఒక్కరిని కరుణిస్తాడు. శివుణ్ణి మించిన దైవం లేదు, శివుణ్ణి మించిన శుభం లేదు. ఏ పని కావాలన్నా శివారాధనతోనే సాధ్యమవుతుంది. అందుకే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం మన జీవితంలో కర్తవ్యంగా మనం ఎంచుకున్నటువంటి భాగం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పరమేశ్వరుణ్ణి మనస వాచ కర్మేణ ఏదో ఒక పదార్థంతో ప్రతి రోజు కూడా స్వామి సందర్శనం చేసుకోవాలి. కుదరకపోతే సోమవారం ఖచ్చితంగా అదొక పూర్తి బాధ్యతగా చేసుకుంటే అన్నింట శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ముగిస్తూ, మరి ఇంత దిగ్విజయం చేసినటువంటి కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, రేపు మళ్ళీ ఆంజనేయ స్వామి వారి యొక్క విశిష్టతతో మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో గోచార ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.